నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని కందమూరు గ్రామంలో దాదాపు 2.5 కోట్ల వ్యయంతో నిర్మించనున్న కందమూరు ఉప్పుటూరు ప్రధాన రహదారి పనులకు బుధవారం నాడు శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని రోడ్డు పనుల కోసం భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ 90 రోజుల్లో ఈ రోడ్డు పనులను పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని అన్నారు. ఏడాది తెలుగుదేశం కూటమి పాలనలో నెల్లూరు రూరల్లో అభివృద్ధి పనులను చాలా బాగా చేశామని అన్నారు. అలాగే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో నెల్లూరు రూరల్లో 100కి 100% సీట్లు గెలిచే విధంగా ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని విశ్వాసం వ్యక్తం చేశారు. గ్రామాల్లో కక్షలకు దూరంగా కుల, మత, పార్టీల భేదాలు లేకుండా అభివృద్ధి నా లక్ష్యమని తెలిపారు. త్వరలోనే రైతుల సంక్షేమం కోసం మన ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు, పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు, అధికారులు పాల్గొన్నారు.
గ్రామంలోకి వచ్చే రోడ్డు కావచ్చు, కందమూరు నుంచి ఉప్పుటూరుకి వెళ్లే రోడ్డు కావచ్చు, అత్యంత అధ్వానంగా ఈ యొక్క రోడ్డు గుండా ప్రయాణించాలంటే ప్రజలు నానా ఇబ్బందులు పడే పరిస్థితి. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో 2.5 కోట్ల రూపాయల వ్యయంతో, దాదాపు 2.5 కోట్ల రూపాయల వ్యయంతో ఈ మెయిన్ రోడ్ నుంచి కందమూరు ఊళ్ళోకి వచ్చే మెయిన్ రోడ్, కందమూరు నుంచి ఉప్పుటూరుకి వెళ్లే మెయిన్ రోడ్ ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. 3 నెలల్లో 90 రోజుల్లో ఈ పనులు పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని చెప్పని కూడా మనం చేస్తూ, ఇంకా ఇంకా కూడా ఈ గ్రామంలో ఇప్పుడే గిరిజన కాలనీ వాసులు భూమి సమస్య, అదేవిధంగా ఆ యొక్క ఏదో చెప్పారు భూమి సమస్య, కరెంటు బిల్లు విషయం చెప్పడం జరిగింది. ఇది కూడా అధికారులతో మాట్లాడి ఆ యొక్క సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని మనవి చేస్తూ, ఇంకా ఈ పక్క గ్రామాల వారందరికీ కూడా మనవి చేసేది ఒకటే, మళ్ళీ గ్రామాల అభివృద్ధికి మళ్ళీ కూడా నిధులు రాబోతున్నాయి. గ్రామాల్లో ఎక్కడెక్కడైతే రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, ఆ యొక్క శ్మశానాలకి భారీ గోడలు కావచ్చు, శ్మశానాలకి అభివృద్ధి పనులు కావచ్చు, ఇంకా ప్రజలకు మేళ్లు చేసే అన్ని కార్యక్రమాలకు కూడా ప్రతిపాదనలు సిద్ధం చేయాలని కోరుకుంటూ, దాదాపు సంవత్సరం దాటింది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రజలందరి ఆశీస్సులతో అధికారంలోకి వచ్చింది. ఈ సంవత్సరం రోజుల్లోనే అద్భుతంగా మహోద్భుతంగా ఆ యొక్క అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. అభివృద్ధి పనులే కాకుండా సంక్షేమ పథకాలు. ఆ రోజు ఎన్నికల వేళ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో అవన్నీ కూడా, ఒకటి 4,000 రూపాయల పెన్షన్, రెండు ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డల చదువుల కోసం తల్లికి వందనం, అదేవిధంగా పేదోడు ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్లు. ఈ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా, గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన ఎన్నికలు ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఈ నెలలోనే రైతులకి అన్నదాత సుఖీభవ కింద డబ్బులు అందించడం జరుగుతుంది. ఆగస్టు 15వ తారీఖున మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించడం జరుగుతుంది. ఇదే కాకుండా ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి దశ దిశ మార్చే పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక్కటే. ఆంధ్రప్రదేశ్కి అద్భుత రాజధాని నిర్మాణం కావటం కాకుండా మన బిడ్డల ఉద్యోగాల కోసం పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షిస్తూ భవిష్యత్తులో కొన్ని లక్షల మంది మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ప్రయత్నాలకి ప్రజలందరూ కూడా అండగా ఉండాలని చెప్పని, అదేవిధంగా.